ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి పెను ప్రకంపనలు రేగుతున్నాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన తాజా వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఢిల్లీ వేదికగా పీపీపీ విధానాలపై స్పందిస్తూ ఆయన అటు ప్రధాని నరేంద్ర మోడీని, ఇటు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఉద్దేశించి సంచలన విమర్శలు గుప్పించారు. మోడీ మరియు చంద్రబాబు ఇద్దరూ దొంగలే అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో వేడి పుట్టిస్తున్నాయి. ప్రజా సంపదను కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయడంలో ఈ ఇద్దరు నేతలు ఒకరికొకరు పోటీ పడుతున్నారని ఆయన మండిపడ్డారు. ముఖ్యంగా ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం పేరుతో ప్రజల జేబులకు చిల్లులు పడుతున్నాయని రాహుల్ గాంధీ ఆరోపించారు. దేశాన్ని మోడీ దోచుకుంటే రాష్ట్రాన్ని చంద్రబాబు దోచుకుంటున్నారని ఆయన విమర్శించారు. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు, అది కేవలం దోచుకో పంచుకో అనే పద్ధతిలో సాగుతుందని ఎద్దేవా చేశారు. పోర్టులు, విమానాశ్రయాలు మరియు ఇతర కీలక రంగాలను తమకు కావాల్సిన వారిని కట్టబెట్టడం కోసం ఈ ఇద్దరు నేతలు చేతులు కలిపారని రాహుల్ వ్యాఖ్యానించారు. చంద్రబాబు తన రాజకీయ అవసరాల కోసం ఏపీ ప్రజలను మోడీ కాళ్ల దగ్గర తాకట్టు పెట్టారని ఆయన తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఇదే సమయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల రాహుల్ గాంధీ సానుకూల ధోరణి కనబరచడం విశేషం. జగన్ హయాంలో సంక్షేమ పథకాలు నేరుగా ప్రజల వద్దకు వెళ్లేవని, కానీ ప్రస్తుత ప్రభుత్వంలో దోపిడీ మాత్రమే కనిపిస్తుందని ఆయన అన్నారు. జగన్ తన పాలనలో సామాన్యుడి సానుభూతి కోసం కృషి చేశారని, అభ్యున్నతి కోసం కృషి చేశారని, అందుకే ఆయనకు ప్రజల్లో ఆదరణ తగ్గలేదని రాహుల్ పేర్కొన్నారు. మోడీ మరియు చంద్రబాబుల కూటమి కేవలం అధికార దాహంతో ఏర్పడింది తప్ప అభివృద్ధి కోసం కాదని ఆయన విశ్లేషించారు. జగన్ ఒంటరిగా పోరాడుతున్నా ఆయన వెనుక ప్రజాబలం ఉందని రాహుల్ వ్యాఖ్యానించడం ద్వారా ఏపీలో భవిష్యత్తులో కొత్త రాజకీయ సమీకరణాలకు దారితీసే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. చంద్రబాబు నాయుడు తన స్వార్థం కోసం రాష్ట్ర ప్రజలను వంచిస్తున్నారని రాహుల్ విమర్శించారు. విభజన హామీలను పట్టించుకోని మోడీతో అంటగాగడం చంద్రబాబు నైజమని తెలియజేస్తుందని ఆయన అన్నారు. కేంద్రం ఇస్తున్న అరకొర నిధులతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నమ్మించడం ప్రజల మోసం చేయడమేనని రాహుల్ స్పష్టం చేశారు. అదానీ మరియు అంబానీ వంటి పెద్దలకు దేశ సంపదను అప్పగించడమే మోడీ లక్ష్యమైతే, అమరావతి పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం చంద్రబాబు లక్ష్యమని ఆయన ఆరోపించారు. ఈ ఇద్దరి పాలనలో సామాన్యుడికి ఒరిగేదేమీ లేదని, కేవలం సంపన్నుల కోసం ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయని ఆయన మండిపడ్డారు. రాహుల్ గాంధీ వ్యాఖ్యలపై అటు బీజేపీ, ఇటు టీడీపీ నేతలు తీవ్రంగా స్పందిస్తున్నారు. అయితే కాంగ్రెస్ శ్రేణులు మాత్రం రాహుల్ వ్యాఖ్యలను సమర్థిస్తున్నాయి. ఏపీలో జగన్కు జై కొట్టడం ద్వారా రాహుల్ గాంధీ సరికొత్త వ్యూహానికి తెరలేపారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ వ్యాఖ్యలు ఇంకెన్ని మలుపులు తిరుగుతాయో వేచి చూడాలి. మొత్తానికి మోడీ మరియు చంద్రబాబును దొంగలుగా అభివర్ణిస్తూ రాహుల్ చేసిన ఈ ప్రసంగం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.